అందరికీ నమస్కారం. ఈరోజు జాతీయ చేనేత దినోత్సవ సందర్భంగా మన చేనేత కార్మికులకు, చేనేత దీనికి సంబంధం ఉండే ప్రతి ఒక్కరికి మా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటాం. ఈరోజు చేనేత కార్మికులు మదనపల్లిలో కానీ ఈ సరౌండింగ్స్ కానీ వ్యవసాయం తర్వాత ఎక్కువ మంది ఆధారపడి జీవిస్తూ ఉండే ఉపాధి వచ్చిందో చేనేత కార్మికుల ఉపాధి. దగ్గర దగ్గర 10,000 మంది మదనపల్లిలోనే దగ్గర దగ్గర 10,000 మగ్గాలు ఉన్నాయి డైరెక్ట్గా. దాన్ని కాకుండా ఒక్కోరు ఒక మగ్గానికి నలుగురు లెక్కేసుకుంటే కూడా దాని మీద డిపెండ్ అయ్యి బతికే వాళ్ళు దగ్గర దగ్గర 40,000 మంది దగ్గర దగ్గర చేనేత కార్మికులు ఇక్కడ దీని మీద లబ్ధి పొందుతూ ఉన్నారు. అది వచ్చిందను పరోక్షంగా ఇండైరెక్ట్లీ ఇంకా లబ్ధి పొందే వాళ్ళు చాలా మంది ఉన్నారు. దానికి జరీ పని అని, కలరింగ్ చేసే వాళ్ళు కానీ, ఈ చీరలు రెడీ చేసి ఎత్తుకొని పోయే వాళ్ళు కానీ, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కానీ, ఈ రకంగా ఎన్నో దగ్గర దగ్గర 70-80 వేల మంది మదనపల్లి కాన్స్టిట్యున్సీ, ఒక్క మదనపల్లి కాన్స్టిట్యున్సీలోనే దీని మీద డిపెండ్ అయి బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదేవిధంగా ఈ మదనపల్లి కాన్స్టిట్యున్సీలో కూడా ఈ చేనేత విభాగంలో డెవలప్ అయిన తర్వాతే మా మదనపల్లి కాన్స్టిట్యున్సీ యొక్క రూపురేఖలు మారిపోయినాయి. చాలా మంది ఇక్కడ వచ్చిన చుట్టుపక్కల ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరూ తిరుపతి, చిత్తూరు, ఇక్కడ తర్వాత పలమనేరు ఈ సైడ్లో చుట్టూ నెల్లూరు కాడ నుండి చాలా మంది ఇక్కడ వచ్చి మదనపల్లిలో ఉండి చీరలు కొనుగోలు చేస్తూ ఉన్నారు. వ్యాపారం కొనేదానికి జన వీళ్ళు వస్తారు అందరూ ఇక్కడ నుంచి. అది కాకుండా ఇక్కడ ఉండే ప్రోడక్ట్స్ కూడా ఎక్కువగా కంచిలో పోయి అమ్మడం జరుగుతూ ఉంది. కంచిలో కూడా ఈరోజు పేరుందంటే మదనపల్లి బ్రాండ్గా చీరలకు మంచి పేరుంది. అందుకోసమే మదనపల్లికి వచ్చిన జాతీయ స్థాయి అవార్డు కూడా లభించడం జరిగింది. ఇంత బాగా మదనపల్లిలో ఉంటే ఈ రోజు వీళ్ళ పరిస్థితి ఏమంటే ఇంతమంది ఉపాధి కల్పించి ఇంతమంది ఆధారపడి జీవిస్తూ ఉండే ఈ చేనేత కార్మికులకు ఈ రోజు వాళ్ళ పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. చాలా ఇబ్బందులు, ఫైనాన్షియల్లీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. గవర్నమెంట్ వచ్చిందను మన జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పాదయాత్ర వచ్చినప్పుడు సీటీఎంలో ఫస్ట్ వచ్చిన తర్వాత చేనేత కార్మికులు అందరూ వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మాకు బతికేదానికి చాలా కష్టంగా ఉంది, మాకు ఏదో ఒకటి హెల్ప్ చేయండి అంటే ఆ రోజు ఆయన మీకు 24,000 నేతన్న నేస్తం ఇస్తాము అని చెప్పి హామీ ఇచ్చారు. అదేవిధంగా ఆయన చెప్పిండే విధంగా రూలింగ్లో వచ్చిన వెంటనే నేతన్న నేస్తం 24,000 ఇచ్చి వాళ్ళకు వచ్చి ఆదుకున్నారు. ఆ రకంగా చాలా రకాలుగా నేతను వాళ్లకు చేనేత కార్మికులకు అండగా నిలిచారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈ ప్రభుత్వం మొన్న వచ్చిన తర్వాత సూపర్ 6 హామీలని అనేక హామీలు ఇచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ చేనేత కార్మికులకు 24, 25 వేల వరకు మేము వచ్చిందను నేతన్న నేస్తం ఇస్తామన్నారు. అదేవిధంగా 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీగా ఇస్తాము అని కూడా చెప్పారు. అదేవిధంగా GST వచ్చిందను ఫ్రీ చేస్తాము అని కూడా చెప్పారు. అదేవిధంగా 2 సెంట్లు వీళ్లకు మన కార్మికులకు వచ్చిందను 2 సెంట్ల భూమి ఇస్తాము, అక్కడ వాళ్ళు వచ్చి మగ్గాలు కట్టుకోవచ్చు, ఆడ ఇల్లు కట్టుకోవచ్చు, అన్ని రకాలుగా వాళ్ళకి ఆదుకుంటామని చెప్పి కూడా హామీ ఇచ్చారు. అదేవిధంగా మా జగన్మోహన్ రెడ్డి గారు ఉండింటే ఆ టైంలో వచ్చిందను వీళ్ళు తొగట వీరులకు వచ్చి వచ్చిన ఒక కార్పొరేషన్ ఓపెన్ చేసేసి వీళ్ళకు పెద్దపీట వేసి అన్ని రకాలుగా వాళ్ళ ఇబ్బందులు ఆదుకునేవాళ్ళు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంతవరకు ఏమి అమలు చేయని లేదు. కానీ ఈ రోజు మేము కూడా పేపర్లో చూసాము, మన ప్రియతమ సీఎం గారు, మన చంద్రబాబు నాయుడు గారు వచ్చిందను, మేము వచ్చి అనౌన్స్ చేస్తాము, మేము వచ్చి ఇస్తామని చెప్పి హామీలు ఇచ్చారు. ఇది ఎప్పటి వరకు చేస్తారు, ఏమి చేస్తారు ఇంతవరకు ఏమీ తెలియదు. దానికి వచ్చి కార్యాచరణ లేదు, దానికి వచ్చి టైం బాండ్ లేదు. కేవలం ఇస్తామని మటుకు చెప్పినారు. వీళ్ళ పరిస్థితి వీళ్ళు చూస్తుంటే చాలా మంది చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసే పరిస్థితికి వచ్చినారు. చాలా ఆందోళనకరంగా ఉంది. ఇట్లా వీళ్ళకి ఈ రోజు మనం గవర్నమెంట్గా ఉండి ఈ రోజు ఈ రకంగా బాధపడతా ఉంటే కూడా, ఈ రకంగా వ్యవసాయం తర్వాత ఎక్కువ మంది జీవిస్తా ఉండే శాఖ ఇదే ఉంటే కూడా ఈ రోజు వరకు వాళ్ళు మంచి చెడ్డలు చూసే నాథుడు ఎవరు లేకుండా పోయినారు. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు చెప్పిండే విధంగా, మీరు కూటమి ప్రభుత్వం చెప్పిండే విధంగా 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇమ్మీడియట్లీ ఇవ్వాల మాట చెప్పినారు, ఖచ్చితంగా చేసి తీరల్లా. అదేవిధంగా 2 సెంట్ల భూమి ఇస్తాము, అక్కడ ఒక ఇల్లు కట్టిస్తాము, వాళ్ళకు మగ్గాలు వేస్తాము, వాళ్ళకు ఉండేదానికి అవకాశం కల్పిస్తాము కూడా చెప్పినారు. అది కూడా చేయాలా. జిఎస్టీ కూడా వాళ్ళ మీద ఉన్న జిఎస్టీని ఎత్తేయాలా. అదేవిధంగా వాళ్ళు అన్ని నేతన్న నేస్తం కూడా ఇమ్మీడియట్లీ 25,000 మీరు శాంక్షన్ చేయాలా. అదేవిధంగా అన్ని రకాలుగా వీళ్ళకి ఏ ఇబ్బందులు ఉంటే కూడా ఆదుకొని వాళ్ళకు పెద్ద పెట్టేసి ఈ వృత్తి ఇక్కడ నుండి సమసిపోకుండా దానికి ఇంకా ఇదయ్యి దీనికి అభివృద్ధి చేస్తారని చెప్పి సందర్భంగా మేము మనవి చేస్తూ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఇది చేసి తీరాలా అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.